అలాంటి టైంలో సరిగ్గా ఒక ఇమేజ్ ఇలాలోనికి వచ్చింది ఆ ఇమేజ్ పేరు నజరుడైన యేసుడు ఆయన రాకముందే ఆయన ఇమేజ్ ఎలా ఉండబోతుందో ప్రవక్త దద్దరెళ్ళిపోయే మాటలు రాశాడు పాలిటిక్స్ని ముడిపెట్టి రాజకీయాన్ని రంగరించి సమకాలన ఆ ఒత్తుళ్ళు యుద్ధాలు రంగరించి ఆయన వాడిన పదాలు చూస్తే చరిత్రకు బరివెక్కువైపోయే పదాలు రాశాడు అరే మానవుడా నీ పర్పస్ నీ ఇమేజ్ ఏంటో దేవుడే చూపించడానికి రాబోతున్నాడు చూడు అని ఒక అధ్యాయం కేటాయించాడు చూడండి ఒకసారి గ్రంథం తొమ్మిది అధ్యాయం ముగించేద్దాం యశ్యాగ్రంథం తొమ్మిది అధ్యాయం యశ్యాగ్రంథం తొమ్మిది అధ్యాయం మొదలు వచ్చిండుండి యశ్యాగ్రంథం తొమ్మిది అధ్యాయం మొదలు వచ్చిండుండి ఆయనను వేదన పొందిన దేశము మీద పూర్వకాలమున దేశాలు ఎలా ఉన్నాయట వేదనతో ఉన్నాయట మబ్బులు పట్టున్నాయట ఇంకా ఎలా ఉన్నాయట సముద్ర ప్రాంతం అనగా యువర్ధన్ అద్దరున్న అన్యజనులు గలలియా దేశంలోని మహిమ కలదానిగా చేయబోవడానికి ముందు చీకటలో ఉన్నాయట జనాలకు వెలుగు లేదట మరణ ఛాయలు ఉండిపోయారట దేశ నివాసులకు ఏమాత్రం వెలుగు లేదట మూడవ సంతోషం లేదట ఇంకా కింద చెప్తున్నాడు కోతకాలం మనసులు సంతోషించినట్లు దోపుడు సొమ్ము పంచుకున్నట్లు సంతోషం వాళ్ళకి లేదు వారిని సన్నిధిని సంతోషించున్నారు అయితే ఒక కార్యం చెప్పాలి మిధ్యాహ్న దినము జరిగినట్లు వారి బరువు కాడిని నువ్వు విరిచి ఉన్నావు వారి మెడను కరు కట్టు కర్రను వాని తోలు వాని కొరడాలను విరిచి ఉన్నావు అంటే తోలేస్తున్నారు ఏలేస్తున్నారు రుద్దేస్తున్నారు అంటే సాటి మనిషిని మనుషుడే పరిపాలిస్తున్నాడు యుద్ధపు సందడిచే యోధులందరూ జోళ్ళు రక్తములో పొర్లింపబడి వస్త్రములు అగ్నిలో వేయబడి దహింపబడి అంటే వాళ్ళ కొరడాలు రక్తంతో తడిచాయి వాళ్ళ ఆయుధాలు రక్తంతో తడిచాయి వారి చెప్పులు రక్తంతో తడిచిపోయాయి వాళ్ళు దహించి అగ్నిగా మారిపోయారు అయితే ప్రభువ ఇలాంటి గడియలలో ఇలాంటి యుద్ధ వాతావరణంలో ఈ ప్రపంచం ఎంతకిలా ఇలా తయారైంది ఇది బొగ్గుమని మానవ నాగరికత ముగిసిపోకముందే మానవుడు ఏంటో నువ్వు చూపించడానికి ఒక ఇమేజ్ని పంపించాం ఆ ఇమేజ్ ఏం చూపిస్తుందో తెలుసా యాల అనగా మనకు శిశువు పుట్టెను మనకి కుమారుడు అనుగ్రహింపబడు ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త బలవంతుడైన దేవుడు నిత్యుడకు తండ్రి సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెడు బాగా వినండి ఒక క్వశ్చన్ ముగిస్తాను బాగా వినండి ఏం చెప్తున్నాడండి ఏం చెప్పాలనుకుంటున్నాడు ఈయన మానవుడా దేవుడా ఆయన మానవుడా దేవుడు అంటే మానవుడా పోక ఆయన ఎవరో తెలుసా ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త బలవంతుడైన దేవుడు నిత్యుడకు తండ్రి మనిషి ఆకారంలో కనబడుతున్న గాడ్స్ ఇమేజ్ అదే మనం మిస్ అయిపోయాం ఏముండేదో తెలుసు మనకిదిగో బంధకాలు ఎక్కువైపోయి మనుషులు మనుషులే తొక్కుకుంటున్నప్పుడు మానవుడు అన్నవాడు ఏం కోల్పోయాడో మనకు చూపించడానికి దేవుడే దీనుడుగా మానవ ఆకారంలో ఎలలో సంచరించి అన్నాడు నీలో ఉండాల్సిన ఏ గుణగణాలే పోయాయి అన్నాడు ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త నిత్యుడగు తండ్రి సమాధానకర్త అంటే ఈయన్ని చూస్తుంటే మానవ ఆకారంలో దేవుని స్వరూపం దేవుని స్వరూపంలో మానవాకారం రీ రెండు కలిస్తేనే యేసుడు ఇది పోయింది అందుకే ఆదాము పోగొట్టింది ఆదాము పోగొట్టింది మన దేవుని స్వరూపంలో ఉండేవాళ్ళం ఎలా ఉండేవాళ్ళం నిత్యం బతుకుతూ ఉండేవాళ్ళం ఎలా ఉండేవాళ్ళం ఆశ్చర్యకరంగా ఉండేది ఎలా ఉండేవాళ్ళం మనం ఆలోచన అంటే ఎవరు చెప్పకముందే ఏం జరిగిందో ఆలోచన కార్యాలు కలిగి ఉండేవాళ్ళం ఇన్ని కార్యాలు మనకుండే ఇప్పుడు పోయింది అదంత మళ్ళీ అది ఎలా వస్తుంది ప్రభా ఎప్పుడు వస్తుంది ప్రభా అంటే ఇరవై ఐదు క్యాలెండర్ వస్తే రాదు ఇరవై ఆరు క్యాలెండర్ వస్తే రాదు మరి ఎలా వస్తుంది మళ్ళీ ఆదాము చెడగొట్టింది గుర్తుపెట్టుకో ఆదాము చెడగొట్టింది ఈ కడపటి ఆదాము దగ్గరికి వస్తే చెప్పండి అప్పుడు నీకు వస్తుంది మళ్ళీ ఆ ఇమేజ్ మనకు వస్తుంది ఇప్పుడు వస్తుంది ఈ ఆదాము ద్వారా పోయింది ఈ ఆదాము దగ్గరకు వస్తే మనకు వస్తుంది ఆయన వచ్చి రాసిన మాటలు ఎంత విచిత్రంగా ఒక వ్యాఖ్యాన రాశారు నాకు బలి అనిపించింది నేను మార్చకుండా చదువుతున్నాను ఒకసారి వినండి ఆయనకు ఒక పదం పెట్టారు ఆశ్చర్యకరుడు అవును ఆయన ఎంత ఆశ్చర్యకరుడు అంటే స్వభావంలో ఆశ్చర్యకరుడు గుణగణాల్లో ఆశ్చర్యకరుడు కన్యక జన్మించడంలో ఆశ్చర్యకరుడు ఈ భూమి మీద మచ్చలేని పవిత్ర జీవితంలో బ్రతికినందుకు ఆశ్చర్యకరుడు పాపుల కోసం ఆయన మరణంలో ఆశ్చర్యకరుడు ఆయన గుణంలో నుంచి సజీవంగా లేవడంలో పరలోకానికి ఆరోహణ అవడంలో ఆశ్చర్యకరుడు అన్ని విధాలుగా ఎప్పటికీ ఎప్పటికీ మానవుడు ఆకారంలో ఉన్న దేవుడు ఆశ్చర్యకరుడు మన పర్పస్ ఎలాంటి తెలుసా ఆశ్చర్యకరమైన పర్పస్ మంది వింతగా ఉండే ప్రకృతి మనం మాటనేది మనం చెప్పినట్టు నడిచేది మనం మనం మాట్లాడినట్టు నడిచేది ఎందుకంటే దీన్ని మానవ చేతుల్లో పెట్టి దేవుడు ఏమన్నా తెలుసా వీటిని మీరు పరిపాలించండి అన్నాడు మనం పరిపాలిస్తున్నామా అదే మనల్ని పరిపాలిస్తుందో చెప్పండి అందుకని నేను చెప్తున్నాను మనల్ని బట్టి పనికి వాల్యూ పెరగాలి కానీ రివర్స్ ఏమైనా చెప్పినా పనిని బట్టి మనకు వ్యాల్యూ చెప్పారు కానీ రివర్స్ మళ్ళీ చెప్తున్నాను మన విలువైన వారం దేవుని స్వరూపం కలిగిన వారం దేవత కంట్లో నుంచో లేకపోతే దేవతలకు ఊడిగం చేయడానికో ఇంకొక మనిషికి మొక్కడానికో మనం పుట్టలేదు సాక్షాత్తు దేవుడిని చూపించడానికే ఈ భూమి మీద పుట్టాం ఈ భూమి మీద ఉద్భవించాం గట్టిగా నేను చెప్తున్నా అండి గట్టిగా బతుకుతే ఇంకా అరవై ఏలు అరవై ఏలు బతుకుతాం అరవై ఏళ్ళు అది పక్క ఇప్పటికైనా చచ్చిపోతాం ఈ చచ్చిపోయే లోపు గోలు పెట్టుకోండి నా లైఫ్లో దేవుని యొక్క గుణగణాలు చూపించి చచ్చిపోవాలని గోల్ పెట్టుకోండి అనంత చచ్చిపోవాలండి నేను ఎవరు గుర్తించినా గుర్తించిపోయింది కానీ ఎలా చచ్చిపోతాం మీరు అనుకుంటారు మేము చచ్చిపోమనుకోకండి నిన్న మొన్న ఫేస్బుక్లో మొన్న మధ్య ఫేస్బుక్లో ఈ రిలయన్స్ వాళ్ళ అబ్బాయి అనంత అంబానీ అను కదండి ఈ అనంత అంబానీకి పెళ్ళైన తర్వాత ఈ జంట బయట తిరుగుతుంది ఈ బయట తిరుగుతుంటే వెనకాల నుంచి ఎవరో ఫోటో తీశారు ఆ వెనకాల నుండి ఫోటో తీస్తే ఆ అబ్బాయికి ఇక్కడ తలలేదు ఈ తల్లి లేకపోతే వెనకాల తల్లి లేని ఫోటో పెట్టారు కింద కామెంట్లు పెట్టారరే ఇన్ని కోట్లు ఉన్నవాడికి బొచ్చి కూడిపోతే బొచ్చుకోలేకపోయి ఎవడ్రా నూనె రాసుకుంటే అన్నది ఆ నూనె వస్తుంది కదా ఇలా వచ్చేస్తుంది ఈ మధ్య బాధపడి జుట్టుడిపోయిన వాళ్ళు అందరు అన్నారు ఎవడరా అది చెప్పింది అనంత అమ్మానికే దిక్కులేదు జుట్టు ఊడిపోతే ఎవరు చెప్తున్నా అనంత అంబానీకి బొచ్చి కాపాడుకోలేకపోతున్నాడు అనంత అంబానీ ఆరోగ్యం కాపాడుకోలేకపోతున్నాడు లేకపోతున్నాడు కోట్లు పరపతి అధికారాలు ఇవేమీ కాదండి ఎవరు గాడ్స్ ఇమేజ్ గుర్తుపెట్టుకో చచ్చిపోయేలోపు దేవుడండి మా ఊరి మీద వెళ్ళిపోయాడు అండి సాక్షాత్తు కుమారుడు అండి మంచోడండి ఎక్కడుంటే అక్కడ సమాధానకరంగా ఉండేదండి వాడున్నప్పుడు ఏటోనండి ఒక తెలియని సమాధానం వాడున్నప్పుడు ఏటోనండి తెలియదు ఒక విధి విధానాలు బాగుండేవండి అని చెప్పుకోవాలి దరిద్రం వదిలిపోయిందండి చచ్చిపోయాక కనకూడదు గుర్తుపెట్టుకోండి ఊరికి పీడ సేడ వదిలిపోయింది అనకూడదు మనం వెళ్ళిపోతే మన లోటు కనబడాలి అది సంఘం అయినా సమాజంలో అయినా స్నేహంలో అయినా కుటుంబాలైనా వాడుంటే లెక్క వేరండి వాడు లేడండి ఆ లోటు కనబడ అది ఎప్పుడు కనబడుతుంది చెప్పిన నువ్వు దేవుని మ్యూజిన్ కనపరిచినప్పుడు దేవుని యొక్క ఆ యొక్క సుగుణాన్ని ప్రతిబింబాన్ని ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను అర్థం ముందు నిలబడితే నేను కనబడుతున్నాను మరి దేవుని నాలో ఎంత క దేవుని గుణగణాలు నాలో ఎంత కనబట్టలేదంటే నేను ఎవరి ముందు నిలబట్టలే చెప్పండి అది ఆయన ముందు నిలబడండి ఆయన్ని ప్రతిబింబ చేయండి ఆయనతో ఉండండి ఆయన మాటలు వినండి ఆయన కూర్చిపాడండి ఆయన గుచ్చి నలుగుపండి ఆయనతో ఎంత సహవాసం చేస్తే మీ ముఖంలో మీ జీవితంలో అంత స్పష్టంగా దైవత్వాన్ని దైవగుణాన్ని గుణాన్ని సమాజం చూడగలరు నలభై రోజులు అలా మాట్లాడి మాట్లాడి కొండ అలా వచ్చాడట చూడలేకపోయారట మోసే ముఖాన్ని చూడలేకపోయారట మోసే జీవితాన్ని చూడలేకపోయారు ఎందుకంటే సహవాసంలో నలభై రోజుల నుండి కిందికి వచ్చేసరికి చూడలేకపోయారు మీ ముఖం అలా మెరిసిపోద్దని అంటలేదు కానీ మీ మాటలు మీ తీరు మీ నడవడక మీ నిర్ణయాలు బయట వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసా ఏంట్రాలు ఎంత డిఫరెంట్గా ఉంటారంటే వాళ్ళకి అర్థం అవ్వాలి మనం గాడ్స్ ఇమేజ్ దేవుని యొక్క ప్రతిబింబాలు ఈ మురుక్కల పనులు ఈ పనికిమాల పనులు ఇలాంటి చీకటి పనులు కాదు మన జీవితం మన జీవితం మీద తెలుసా గుర్తుపెట్టుకోండి మురుక్కల పనులు అంటే మీకు అర్థం ఇంకా డీటెయిల్గా నేను అడుగను మళ్ళీ ఎవరున్నానని అనుకోకండి పనికిమాలిన పనులు చాలా గతించిపోయినాయి మన దేవుని స్వరూపం ఈ రెండు వేల ఇరవై ఐదులో మీ గోల్ ఏంటంటే ఒక ఇల్లు కట్టాలి కాదు మీ గోల్ ఏంటంటే జాబు కొట్టాలే కాదు మీ గోల్ ఏదేదో కాదు పెళ్లి చేసుకోవాలి పిల్లలు కనాలి తర్వాత ఇవి ఈ రెండు వేల ఇరవై ఐదులో మీ గోలేడు చెప్తున్నా ఒక్కరు కూడా నన్ను నేమనకూడదు ఒక్కరితో కూడా నాకు గొడవ ఉండకూడదు ఒక రోజుకి ఏడాది ఏడాది నేను పుంజుకుంటూ ఒక రోజుకి నా దేవుడి కోరుకున్న ఆ స్వరూపాన్ని నేను చూపించాలి ఎలా వస్తుందంటే అంటే ఏసుక్రీస్తుని చూస్తూ వస్తా ఏముంది ఆయన చూడు ఒక మాదిరి ఉంచి వెళ్ళిపోయి ఒక మాదిరి ఉంచి వెళ్ళిపోయాను ఏం మాదిరి ఎలా మాట్లాడాలో మాదిరి ఉంది ఎలా నడవాలో మాదిరి ఉంది ఎలా ప్రార్థించాలో మాదిరి ఉంది ఎలా సేవ చేయాలో ఉంది ఎలా జరిగించాలో మాధురం ఒక్కడేంటి సర్వపరిపూర్ణత దైవత్వం యొక్క సర్వ క్రీస్తు నందు గుప్తమై ఉంది ఆయన ఫాలో అయిపో క్రీస్తు స్వరూపనియందు ఏర్పడుతుంది ఆదాము పోగొట్టిన మళ్ళీ క్రీస్తు ధర మనం ఒక ఒకరోజు పరిపూర్ణమైన స్థితిలోకి వస్తాం ఆదాము పోగొట్టిన జీవితం మళ్ళీ త్వరలోనే మనందరికీ రాబోతుంది అది మీకు కావాలి అంటే మళ్ళీ చెప్తున్నాను జీవితంలో దేవుని కొరకు చేసేవి కొన్ని ఏ ఒకటి ఉంటాయి అవి చేయాల్సినవి చేయండి జరిగించాల్సినవి జరిగించండి మార్చుకోవాల్సినవి మార్చండి ఇలాంటి సహవాసాలు ఏమన్నట్టు ఎగ్గొట్టి తిరక్కండి ముఖ్యంగా సభలు కానీ దైవ సహవాస కొ కానీ ఇంట్లో జరుగుతున్న గృహ గృహకుడుకలు కానీ ఏ ఉంటే అవి అలవాటు చేసుకోండి అలవాటు చేసుకోండి అలవాటు చేసుకోండి ఆ స్వరూపమే పస్తా వస్తా చాలామంది అడుగుతున్నారు అన్న నేను ఇలా వస్తున్నాను కానీ ఇంకా నేను మారలేకపోతున్నాను నేను ఇలా వస్తున్నాను నేను మారలేకపోతున్నానంటే నేను గతంలో చెప్పాను ఆచరిచిన ఒకటి మళ్ళీ మీకు చెప్తున్నాను నువ్వు ఎందుకు మారలేకపోతున్నావు చెప్పినా లింగు లింగం అని ఇక్కడ ఒక గంట కడిపి నువ్వు ఎలా మారిపోతావు నువ్వు సోమవారం నుండి శనివారం వరకు నువ్వు చెత్త అంతా వింటావు సోమవారం నుండి శనివారం వరకు దరిద్రం అంతా వింటావు సోమవారం నుండి శనివారం వరకు చెత్త మాటల ఎదవలతో పనికిమాలి ఎదవలతో సన్నాసగాలతో అంతా నీకు సహవాసం ఇప్పుడు వచ్చి గంట విని దేవుడు నన్ను మార్చట్లేదంటే నేను ఎలా మారుస్తాడు నువ్వు మార్చాలంటే గుర్తుపెట్టుకో దేవుడు నేను మార్చాలంటే గుర్తుపెట్టుకో నువ్వు ఎలా వింటున్నావు ఇంటికి వెళ్ళిన వాక్యాలు విను ఆ పాటలు విను ఆ దైవికమైన స్వరాలు విను ఆ సహవాసం ఎక్కువగలవు మన ఉండే గుణవేడి చెప్పినా మనం ఎక్కువ ఏది తింటామో ఏది చేస్తామో అది అదే ఆలోచిస్తుంది మూడు గంటలు సినిమా చూసిన వాళ్ళు చూసారా అచ్చు ఆ హీరోలా మాట్లాడుతుంటాడు వాడు ఆ మాట మారిపోతాడు నడక మారిపోతుంటుంది అలా నడుతుంటాడు ఎలా నడుతుంటాడు ఎందుకడు అయిపోయాడు ఎందుకు అలాగైపోయాడు ఆ మైండ్ అలా సెట్టే మైండ్కు ఉండే గుణం అది మైండ్కు ఉండే గుణం నువ్వు ఎక్కువ ఏది చేస్తే నువ్వు ఎక్కువ ఏది తింటున్నావో అదే చేస్తుంది నువ్వు ఎక్కువ దేవుళ్ళు ఉండి ఎక్కువ బైబిల్ చదివి దేవుని కొరకు ఎక్కువగా ఏదైతే నువ్వు పెనుగులాడుతున్నావో నీ మైండ్ కూడా అదే బిహేవ్ చేస్తుంది నీ మైండ్ దేవుళ్ళు నానాలి నీ మైండ్ సెట్ ఎక్కువ పెన పెనవేసుకోవాలి అప్పుడు నువ్వు చూస్తావు ఆశ్చర్యపోతావు నువ్వు ఆశ్చర్యం ఎంత కలుగుతుంది అంటే నువ్వు ఎవరు చెప్ప అది మాటల్లో సైంటిఫిక్గా ల్యాబుల్లో మనం వివరించలేము కానీ ఖచ్చితంగా నేచర్తో నువ్వు కనెక్ట్ అవుతావు